దీనికి చుట్టూ ఒక పాత్వే కూడా ఫామ్ అయింది. అంటే
ఓం నమో నారాయణ స్వరూపిణి నమః. ఓం హరి శరణం. నారాయణ నారాయణ కృష్ణం వందే జగద్గురు. ఓం శ్రీ పరమాత్మనే శ్రీ నారాయణం నారాయణ.
గార్డెన్ పదహారు ఎకరాలు కూడా ఎస్టిమేషన్ స్టడీ చేయమన్నాం. అసలు ఎవరు వచ్చినా ఏది కూర్చునేకి లేదు, చూసేకి లేదు ఇక్కడ.
మెయిన్ అదే.
అది ఇప్పుడు చెప్పించినాను. అట్లే ఒక జింక పార్కు నెమలది ఆడకాకుండా దాంట్లోనే పెట్టిద్దాము. నెక్స్ట్ విజిటర్స్ కూడా లోపలికి పోయి కూర్చొని సేద తీరేటట్టు కూడా పెడదాము.
నెక్స్ట్ బాత్రూమ్స్ ముందు.
మీరు అవన్నీ చేద్దాం, బాత్రూమ్ చేద్దాము.
ఇట్లా ఫస్ట్ మేము ఓపెన్ చేసుకుంటాము. ఇట్లా ఇది ఉంటుంది సార్. ఈ రెండు మనం
ఇదా సరే, whatever the extent is available.
Including twenty one point nine four acres sir total.
మీరు దాంట్లో నాకు థీమ్ చెప్పండి. ఇప్పుడు కృష్ణదేవ విగ్రహం ఉందే, ఇక్కడ ఒక కూర్చునేటట్టు ఆ ఏరియాలో కొద్దిగా అంబియన్స్ క్రియేట్ చేసేటట్టు, మరి కేవలం లాన్ కాదు. ఫిబ్రవరి పద్నాలుగు, పదహైదు, పదహారు మూడు రోజుల పాటు ప్రతి సంవత్సరం కూడా శివరాత్రి సందర్భంగా తిమ్మమ్మ మర్రిమానులో జరిగేటువంటి శివరాత్రి ఉత్సవాలు ఈసారి ప్రత్యేకంగా నిర్వహించాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగానే మొన్న కూడా ఒకసారి మీతో మీడియా వారితో మాట్లాడడం జరిగింది. ప్రజలకు కూడా ఒకటి అప్పీల్ చేస్తాం. ఈ ప్రాంతం ప్రపంచ ఖ్యాతిగాంచినటువంటి మర్రిమానిది. ఇటువంటి ప్రాంతాన్ని మనము పూర్తి స్థాయిలో ప్రజాబాహుళ్యంలోకి, ప్రజలకు వాడుకలోకి తీసుకోకపోవడం అనేది, టూరిస్ట్ పరంగా వాడుకోలేకపోవడం అనేది నిజంగా మనందరి వెనుకబాటుతనం అని చెప్పేసి భావిస్తున్నాం. అందుకనే మొన్నటి రోజున ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ తిమ్మమ్మ మర్రిమాను క్షేత్రాన్ని పెద్ద స్థాయిలో పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలనే ఆలోచనలో భాగంగా మొదటడుగు శివరాత్రి ఉత్సవాల్ని వినియోగించుకోవాలని చెప్పేసి ఆ దిశగానే మా ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటున్నాం. మూడు రోజుల కార్యక్రమం అంటే ఆషామాషి కార్యక్రమం ఉండదు. ఎందుకంటే మామూలుగా ఒక రోజు అంటే ఏదో కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. అందుకని భిన్నమైనటువంటి ఆలోచనతో ఒక రోజున వాళ్ళు మామూలుగా స్థానికంగా రథోత్సవం నిర్వహిస్తారు. రెండో రోజున ఏదో కథ చెప్పేటువంటి కార్యక్రమం ఉంటుంది. మూడో రోజున అమ్మవారి మొక్కుబడి కార్యక్రమం ఉంటుంది.
అమ్మవారి ముక్కు.
అవన్నీ యథావిధిగా కొనసాగింపడతాయి. దానికి అదనంగా మొదటి రోజున పద్నాలుగో తారీఖు కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజల కోసం నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాం. అదేందనేది ఇంకా డౌన్ the line ఇంకో వన్ ఆర్ టూ డేస్లో మీకు అందరికి కూడా పబ్లిక్ డొమైన్లో కూడా తీసుకొస్తాం. కానీ పెద్ద స్థాయిలోనే చేస్తాం చేసే ప్రతి కార్యక్రమం కూడా. రెండో రోజున పదిహేనో తారీఖు ఏదైతే మొన్న చెప్పున్నానో సద్గురు వారి ఈషా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. పదహారో తారీఖును కూడా అంతే స్థాయిలో కన్క్లూడింగ్ ప్రోగ్రాం కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, యోగా కార్యక్రమాలు వీటన్నిటినీ పొందుపరుచుకుంటూ మూడు రోజుల ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహించాలా. దాదాపు ఒక లక్ష మంది పైచిలకు ఈ ప్రాంతాన్ని సందర్శించాలని ఒక రూపకల్పన చేసుకుని ముందుకు పోతున్నాం. ప్రజలకు కూడా తెలియజెప్తాను, ఈ ప్రాంత ఈ నియోజకవర్గ ప్రజలకి, ఈ నియోజకవర్గం నుంచి పక్క ఊర్లో ఉంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది మన గ్రామోత్సవం. ఇది ఈ ఉత్సవంలో ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే, ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత ఉంది. అందరూ కలిసి నిర్వహించుకుంటేనే ఆ సంతోషం కానీ ఆ ఉత్సవానికి ఒక అర్థం కానీ ఖచ్చితంగా ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలా. మూడు రోజుల పాటు ఈ ప్రాంతాన్ని సందర్శించమని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నాం. ఇంకా కొన్ని బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు కూడా ఈ మూడు రోజుల కార్యక్రమంలో చేయాలని ఉన్నాము.